ఈరోజు పరిశుద్ధాత్మ వాగ్దానము. పరిశుద్ధ గ్రంథం బైబిల్లో నుంచి ఈ వాగ్దానాన్ని మనం చదువుకుందాం. యెషయా గ్రంథం పదో అధ్యాయము ఇరవై ఏడో వచనం. ఆ దినమున నీ భుజము మీద నుండి అతని బరువు తీసివేయబడును, నీ మెడ మీద నుండి అతని కాడి కొట్టివేయబడును, నీవు బలిసినందున ఆ కాడి విరగొట్టబడెను. ఈరోజు పరిశుద్ధాత్మ దేవుడు మనందరికిచ్చే వాగ్దానం ఏంటంటే కాడి విరగగొట్టబడును. ఆమేన్. ప్రభునందు ప్రియులారా, ఆ దినము యెషయా భక్తుని ద్వారా ఇశ్రాయేలు ప్రజలతో దేవుడు మాట్లాడుతూ ఉంటే, పరిశుద్ధాత్మ దేవుడు ఈరోజు కాడి విరగొట్టబడును అనే వాగ్దానం చేత మనందరితో మాట్లాడుతున్నాడు. ప్రభునందు ప్రియులారా, నిజంగా ఈ లోకంలో చూసినట్లయితే చాలామంది శ్రమలతో, కష్టాలతో, ఇబ్బందులతో, బాధలతో, అప్పులతో, వ్యసనాలతో, సమస్యలతో చాలా రకాలుగా కృంగిపోతున్నారు. ఈరోజు ఈ వాగ్దానాన్ని చూస్తున్న, వింటున్న మీ జీవితంలో కూడా ఇలా ఉండి ఉండొచ్చు. మరి నిజంగా ప్రతిసారి నేను ఇక నుంచి ఈ బలహీనతలోకి వెళ్ళను, నేను చూడను, తాగను, లేకపోతే ఇలా జీవించను. చాలాసార్లు మన జీవితంలో ఇలా అనుకుంటాం. మళ్ళీ మళ్ళీ ఒక ఎడ్ల బండికి కాడి కాని ఎలా ఉంటుందో, ఎద్దు ఎలా వెళ్ళి ఆ కానికి ఎలా వేసుకుంటుందో, చాలాసార్లు మన జీవితంలో అపవాదైనటువంటి సాతాను ఈ బలహీనతలోకి తీసుకువెళ్ళి బయటికి రానివ్వడు. వాడు ఒక కాడిలాగా పెడతాడు. నిజంగా ఆ కాడి ఉన్నంతసేపు నువ్వు బయటికి రాలేవు. ఒకవేళ ఈరోజు ఈ వాగ్దానాన్ని వింటున్న మన జీవితంలో మీరు కూడా అలా ఉన్నారేమో. కానీ ఈ నూతన సంవత్సరంలో దేవుడు ప్రతి కాడిని విరక్కొడతానని చెప్తున్నాడండి. ఒక ప్రాంతంలో బాగా చదువుకున్న వ్యక్తి, మంచి యొక్క ఉన్నతమైన కుటుంబాన్ని కలిగిన వ్యక్తి, ధనవంతుడు కూడా. ఇలాంటి వ్యక్తి ఒకరోజు తను చాలా మదన పడుతున్నాడు. ఎందుకు అనంటే, బాగా చదువుకున్నాను, మంచి పేరు కలిగిన కుటుంబం, నిజంగా అన్నీ కలిగిన వ్యక్తిని, కానీ ఏంటిది ఈ యొక్క బానిస బతుకు, ఈ భయంకరమైనటువంటి కాడి కింద ఈ త్రాగుడు అలవాటేంటి, లేకపోతే ఈ బంధకాలేంటి అని చాలాసార్లు విడిపించుకోవాలని విడిపించుకోలేని స్థితిలో ఉన్నాడు. ఎన్నో ప్రయత్నాలు చేశాడు. ఒకసారి ఒక దైవజనుడి దగ్గరికి వెళ్ళాడు. అయ్యా, నా సమస్య ఇది, నేను ఇలాంటి యొక్క బంధకాల్లో ఇలాంటి కాడి కింద ఉన్నాను, ఎందుకో రావాలనుంది కానీ రాలేకపోతున్నాను అని చెప్పాడండి. అప్పుడు వెంబటే ఆ దైవజనుడు ఓ మాట చెప్పాడు. అయ్యా, నీ సమస్య ఏంటో నాకు అర్థమైంది. నీ సమస్యకి నా బైబిల్లో నా దేవుడి దగ్గర పరిష్కారం ఉందన్నాడు. ఏంటయ్యా పరిష్కారం? దయచేసి ఆ కాడి ఎలా ఎరకొట్టబడుతుంది, విడిపించబడుతుందో చెప్పనున్నప్పుడు అప్పుడు వెంబటే ఆ దైవజనుడు చెప్పాడు, ఏం లేదయ్యా, బైబిల్ ఏదో చెప్తుంది. ఏమనంటే యెషయా గ్రంథం మనం పది ఇరవై ఏడు ప్రకారంగా మనం చూస్తే ప్రతి కాడి విరక్కొట్టబడి ఉంది కదా, అది ఎలా విరక్కొట్టబడుతుందంటే ఒక అభిషేకం ద్వారా విరక్కొట్టబడుతుంది. అదే అభిషేకం అంటే ఎలాగేంటనంటే అప్పుడు ఆ దైవజనుడు వివరంగా చెప్పాడు. ఏమనంటే, ప్రతిరోజు మీరు లేచినప్పుడు ప్రార్థన చేసుకోండి, పరిశుద్ధాత్మ అభిషేకము కొరకు మీరు అడగండి ప్రతి దినము, ప్రతి ఉదయము. అలా అంటే ఇలా చేస్తే అవుతుందా అంటే అయిపోతుంది, దేవుడు సాయం చేస్తాడండి అని చెప్పి వాక్యంలో ఉంది కదా అని చెప్పినప్పుడు ఈయన వెళ్ళి ప్రతిరోజు ఉదయకాలం లేచి ప్రార్థన చేస్తున్నాడు ప్రార్థన చేస్తున్నాడు పరిశుద్ధాత్మ అభిషేకం కొరకు ప్రార్థన చేస్తున్నాడు. ఇలా కొంచెం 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 ఇలా ప్రార్థన ప్రార్థన చేస్తుండగా దేవుని బలమైన అభిషేకం వారిని తాకిందండి. తాకటమే కాదండి, అతని మనసే మారిపోయింది, హృదయమే మారిపోయింది, శరీర తత్వం మారిపోయింది, అలాగనే ఆలోచనలు మారిపోయినాయి. తర్వాత నుంచి ప్రతి కాడి విరక్కొట్టబడదండి. ఇక ఆ బలహీనతలకు వెళ్ళలేదు. అవును కదా, వారి జీవితంలోనే కాదు, ఈరోజు ఈ బంధకాల్లో ఉన్న నిన్ను రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో దేవుడు గొప్ప వాగ్దానం చేస్తున్నాడు. ప్రతి కాడి విరక్కొట్టబడుతుంది. నీ ఫ్యామిలీలో మరలా నీకు ఆనందం, సంతోషాన్ని, ఒక ఆశీర్వాదాన్ని దేవుడు నీకు ఇవ్వబోతున్నాడు. అటువంటి కృప దేవుడు మీకు అనుగ్రహించును గాక. ప్రార్థన. ప్రేమగల యేసయ్య, వందనాలు. ఈరోజు ఈ యొక్క వాగ్దానాన్ని ఎంతమంది చూస్తున్నారో, వింటున్నారో వాళ్ళ కుటుంబాల్లో వారి మీదన్న ప్రతి కాడి ఒక గొప్ప పరిశుద్ధాత్మ అభిషేకము చేత అవన్నీ ఎరకొట్టబడునుగాక, విడుదల కలుగునుగాక, విమోచన కలుగునుగాక. ప్రతి వ్యాధి మరలా మరలా, బలహీనతలు మరలా మరలా, సమస్యలు మరలా మరలా, అప్పులు మరలా మరలా, అవన్నీ పరిశుద్ధాత్మ అభిషేకముతో ఆ కాడి అపవాది తీసుకొచ్చిన ప్రతి కాడి, మనుషులు విరోధంగా నిలబెట్టిన ప్రతి కాడి యేసునామములో విరకొట్టబడునుగాక. ఈ సంవత్సరము గొప్ప ఆశీర్వాదకర సంవత్సరంగా మార్చబడాలి. యేసునామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.